పదవతరగతి విద్యార్థులు ప్రభుత్వం వారు ప్రకటించినటువంటి విద్యాభారతి పుస్తకం నుంచి ఉపవాచకంలో ముఖ్యమైన ప్రశ్నలను వీడియోలుగా చేయడం జరుగుతుంది. మీరు వీటిని జాగ్రత్తగా చూసి బాగా చదవండి, మంచి మార్కులు సాధించండి. మొదటి ప్రశ్న, రామాయణ ప్రాశస్త్యాన్ని గురించి రాయండి. దీనికి జవాబు, మానవ హృదయాల నుండి ఎప్పటికీ చెరగని కథ రామాయణం. ఇది మానవ జీవితాన్ని సంస్కరించగల మహాకావ్యము. రామాయణం పారాయణ గ్రంథం మాత్రమే కాదు, ఆచరణ ప్రధాన గ్రంథం. తల్లిదండ్రుల అనురాగము, అన్నదమ్ముల అనుబంధము, భార్యాభర్తల సంబంధము, పుత్ర వాత్సల్యము, ధర్మబలము, స్నేహ సంబంధము, గురుభక్తి, శిష్యానురక్తి, వినయంతో ఒదగడం, వివేకంతో ఎదగడం, జీవకారుణ్య భావన, ప్రకృతి లాలన, ఇలా విభిన్న పార్శ్యాలను ఎన్నింటినో రామాయణం స్పృశిస్తుంది. ఉత్తమ ధర్మాలను ఆచరిస్తే మనిషి మనీషిగా ఎలా ఎదగగలడో నేర్పుతుంది. చిన్న చిన్న పాత్రల ద్వారా సమున్నత సందేశాన్ని ఇస్తుంది. రామో విగ్రహవాన్ ధర్మ సత్యధర్మ పరాక్రమ అన్న సత్యోక్తిని మారీచుని నోటి నుండి మహర్షి పలికించాడు. భారతీయ సంస్కృతి సంప్రదాయాలు, నైతిక విలువలు భావితరాలకు ఆదర్శమని రామాయణం ప్రబోధిస్తుంది. దీనికి పౌలస్త్యవధ, సీతాయాశ్చరితం మహత్, రామాయణం అనే మూడు పేర్లున్నాయి. 24,000 శ్లోకాలతో సంస్కృత భాషలో సాగిన రచన రామాయణం. మానవీయ విలువలు, సనాతన భారతీయ సంస్కృతి తెలుస్తుంది. మనిషి తన జీవితాన్ని సార్థకం చేసుకుంటాడు. రాముని వంటి ఆదర్శమూర్తి, రామాయణం వంటి ఆదర్శ కావ్యం నా భూతో నా భవిష్యతి. మనిషి ఉన్నంతకాలం రామాయణం ఉంటుంది.